హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi.
ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్ పఫ్ అండి.
చాలా సింపుల్గా ఉంటుంది. బేకరీ స్టైల్లోనే ఇంట్లోనే చేసుకోవచ్చండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనేనండి. ఈజీగా అయిపోతుందండి. oven కూడా అవసరం లేదు, అలాగే butter కూడా అవసరం లేదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒకసారి మీరు కూడా చూసేయండి, మీరు కూడా ట్రై చేసేయచ్చు. ముందుగా గుడ్లను అయితే తీసుకోండి. గుడ్లు అనేవి పగలకుండా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి గుడ్లను అయితే ఉడికించుకోవాలి. మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లను అయితే తీసుకోండి. నేనైతే 3 గుడ్లను అయితే తీసుకున్నానండి. 3 గుడ్లు ఉడికిపోయాక పెంకునైతే తీసేయండి. తీసేసి మధ్యలో కట్ చేసుకోవాలి. ఒక గుడ్డు 2 ముక్కలుగా చేసుకోండి. వీడియోలో చూపించినట్టు చేసుకుంటే సరిపోతుంది. చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇందులోకైతే కూరనైతే ప్రిపేర్ చేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా తీసుకోండి. నేనైతే పచ్చిమిర్చి వేయడం లేదండి, ఎందుకంటే మా పిల్లలు కారాన్ని అయితే తినరు. తినేటప్పుడు కానీ పచ్చిమిర్చిని కానీ తిన్నారంటే అస్సలు ఊరుకోరండి. కాబట్టి నేను పచ్చిమిర్చిని అయితే వేయడం లేదు. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోండి. కర్రీ కూడా చాలా ఈజీ అండి, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేయండి. ఉల్లిపాయ ముక్కలు వేగడానికి సాల్ట్ని కూడా వేసుకోండి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపును కూడా వేయండి. బాగా మొత్తం వేగాలండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చి వాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. అలాగే ఇందులో అల్లం వెల్లుల్లిపాయ ముద్ద ఫ్రెష్గా రుబ్బింది అయితే వేసుకోవాలండి. అప్పటికప్పుడు రుబ్బుకున్నది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగడానికి ఒక 5 నుంచి 6 నిమిషాలు పడుతుందండి. అది కూడా వేగిపోయాక ఇందులోనే 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేసేసి మొత్తం కలిపేసుకోవాలండి. ఇందులోనే మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసేయండి. మొత్తం బాగా కలిపేసుకోవాలండి. అన్నీ బాగా కలిసిపోయాక ఇందులో కొంచెం వాటర్ వేసేసి కర్రీ అనేది దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎగ్ పఫ్లో వేసే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా సింపుల్, ఈజీగా కూడా అయిపోతుంది. మూత పెట్టి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు పిండిని అయితే కలుపుకోవాలండి. నేను వచ్చేసి మైదా పిండిని అయితే తీసుకున్నానండి. ఒకసారి జల్లించుకోండి. ఇది ఆల్రెడీ జల్లించిన పిండేనండి. మీరు ఒకసారి జల్లించుకుంటే సరిపోతుంది. ఇందులోనే 1 స్పూను సాల్ట్ని వేసుకోండి. మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ పంచదారను కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్టు.
ఇవన్నీ మొత్తం బాగా కలిసేంత వరకు కలిపేసుకోండి. అప్పుడు వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలండి. బాగా గట్టిగా కలుపుకోకూడదండి, అలా అని బాగా పలుచగా కలుపుకోకూడదు. వీడియోలో చూపించినట్టు కలుపుకుంటే సరిపోతుంది. మనం చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోండి. దీంట్లో నెయ్యి కానీ నూనెను కానీ వేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలండి. దీంట్లో నెయ్యి ఎక్కువ పడుతుందండి. నెయ్యి ఉంటే, నెయ్యి లేదు అనుకుంటే నూనెను కూడా వాడుకోవచ్చు. చూసారా, ఒక అరగంట సేపు నానితే పిండి అనేది ఎలా అవుతుందండి. నేనైతే 4 ఉండలుగా చేసుకున్నానండి, అంటే 4 పొరలుగా ఉండాలని. దీని మీద కొంచెం నెయ్యినైతే అప్లై చేయండి. మళ్ళీ కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి కొంచెం సేపు పక్కన ఉంచండి. ఒక 10 నుంచి 12 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఉండ మొత్తానికి పట్టేంతలా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకుని మూత పెట్టి పక్కన ఉంచండి. చూసారా, ఉండ అయితే ఎలా అవుతుందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని అందులోనే కొంచెం మైదా పిండిని కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఇక్కడ ఉండలు లేకుండా కలుపుకోండి. మనం చేసే ఎగ్ పఫ్కి పైన పెట్టడానికి అంతే అండి, అంటించుకోవడానికి. ఇప్పుడు దీనినైతే బాగా పలుచగా అంటే బాగా పలుచగా చేసుకోవాలండి. చాలా పలుచగా చేసుకోవాలి. ఎంత పలుచగా చేసుకుంటే అంత బాగుంటాయండి. నేనైతే ఒకసారి చపాతీలా చేసి మళ్ళీ దాన్ని మడత పెట్టి ఇంకోసారి చపాతీని అయితే చేస్తున్నానండి. కావాలంటే మీరు కూడా చేసుకోవచ్చు. మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో అయితే చేసుకోవాలండి. రౌండ్గా చేస్తే మళ్ళీ కట్ చేయాలని నేనైతే స్క్వేర్గా చేస్తున్నానండి. ఇప్పుడు దీనికి ఇందాక కలిపి పెట్టుకున్న మైదాపిండి నెయ్యి కలిపి ఉన్న మిశ్రమాన్ని అయితే రాసేయాలండి. రాసేసి ఇంకో చపాతీని అయితే వేసేయాలి. మనం కలిపి పెట్టుకున్న నెయ్యి మైదాపిండి మిశ్రమాన్ని ఒకదాని మీద ఒకటి పాముతూ ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ రావాలండి. ఇలా 4 వేసేసాక మళ్ళీ పైన కూడా రాసేయండి కొంచెం. ఇప్పుడు మనకి ఎన్ని కావాలో అన్నీ మనకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకోవాలండి. కావాలంటే చివర్లు కట్ చేసుకోండి, లేదంటే వదిలేయండి. నేనైతే 3 గుడ్లు వేసాను కాబట్టి నాకైతే 6 రావాలండి. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. మొత్తం 6 ముక్కలు అయితే కట్ చేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుందండి. మనం కట్ చేసుకునేటప్పుడు మనకి ఎగ్కి కర్రీకి సరిపోతుందో లేదో చూసుకొని కట్ చేసుకోండి. మళ్ళీ తక్కువ అయితే కనుక సరిపోదండి, కింద నుంచి కర్రీ అనేది పోతుంది. కాబట్టి చూసుకొని కట్ చేసుకోండి. అలా కట్ చేసిన వాటి మీద కర్రీని అయితే వేసేయండి. కర్రీ వేసేసాక సగం కట్ చేసిన ఎగ్ను కూడా వేసుకోవాలండి.
చూసారా, ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి, కానీ టైం ఎక్కువ పడుతుంది. కానీ టైం తీసుకుని చేయండి, చాలా బాగా వస్తాయండి. బయట వాటికన్నా ఇంట్లోనే నచ్చుతాయండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. వీడియోలో చూపించినట్టయితే పెట్టుకోవాలండి. మనకి కర్రీ అనేది బయటకు అస్సలు పోకూడదండి. అలా మొత్తం అన్నీ పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా చేసి పెట్టుకున్న ఎగ్ పఫ్లు అయితే వేసేయండి. గిన్నెని బట్టి వేసుకోండి, ఖాళీగా అయితే వేగాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. హైలో పెట్టడం వల్ల పైన వేగి లోపల అనేది వేగదండి. ఆల్రెడీ మనం పొరలుగా పెట్టాం కాబట్టి లోపల నుంచి వేగుతూ రావాలండి. రెండు వైపులు బాగా వేపుకోవాలండి. అంతేనండి, ఎగ్ పఫ్ అయితే చాలా ఈజీ, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. రెండు తినేసరికి కడుపు అయితే ఫుల్ అయిపోయింది, అంత బాగున్నాయి. పక్కన టమాటా సాస్ కూడా పెట్టుకోండి, సూపర్ కాంబినేషన్. ఇంతకీ మీరు ఏ కాంబినేషన్తో తింటారో ఎగ్ పఫ్ అనేది నాకు కామెంట్ చేయండి. అంతేనండి, మిగిలిన కూడా వేసేసి వేపేసుకోవడమే అండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. ఒకటి కట్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటనేది, మీరు కూడా చూసేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా చూసేయండి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీ అయితే సూపర్ వచ్చింది. లోపల కూడా బాగా కుక్ అయిందండి, చూడండి మీరు కూడాని. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి.